హలో అండి, అందరికీ నమస్తే. మీ పర్సులో పొరపాటున కూడా ఇవి పెట్టుకుంటున్నారా? అయితే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుందని మీకు తెలుసా? చాలాసార్లు లక్షలు సంపాదిస్తున్నాం, కానీ మన పర్సు చూస్తే నెలాఖరికి అది ఖాళీ అవుతుంది. సంపాదిస్తున్న డబ్బు పొదుపు చేయలేకపోతున్నాం. మరి కొన్నిసార్లు అప్పు చేయాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఎంత సంపాదించినా డబ్బు నిలవటం లేదనే ప్రశ్న వెంటనే మెదలక తప్పదు. ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది? దీనికి అతిపెద్ద కారణం మీరు ఇలాంటి అనవసరమైన వస్తువులను మీ పర్సులో ఉంచుకోవడం వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీనికి ప్రధాన కారణం పర్సులో డబ్బు లేకపోవడమే. చాలాసార్లు వ్యక్తులు అనవసరమైన వస్తువులను ఉంచుతారు, లేదా పాత, దెబ్బతిన్న లేదా చిరిగిన పర్సులను కూడా ఉపయోగిస్తారు. పర్సులో కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే డబ్బు ఎక్కువ కాలం ఉంటుందని అంటున్నారు పండితులు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. పొరపాటును కూడా మీ పర్సులో మందుల బిళ్ళలు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్లు పెట్టుకోవద్దని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇలాంటి వస్తువులను ఉంచడం వల్ల మనుషుల ఖర్చులు చాలా తరచుగా పెరుగుతాయి. ఎందుకంటే మీరు మీ దగ్గర ఉంచుకునే ఏ వస్తువునైనా ప్రకృతి మీకు ఇస్తుందని జ్యోతిష్య శాస్త్రంలో నమ్మకం. చిరిగిపోయిన పాత పర్సును ఎప్పుడూ ఉంచుకోవద్దని, పర్సు పరిస్థితి కూడా మీ గ్రహంపై ప్రభావం చూపుతుందని, చిరిగిన పాత పర్సు ఉంచుకుంటే శుక్రగ్రహం చెడిపోతుందని, శుక్రగ్రహం కీర్తి ఐశ్వర్యం ఇవ్వడానికి పనిచేస్తుందని పండితులు అంటున్నారు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. అటువంటి పరిస్థితుల్లో ఈ గ్రహం యొక్క స్థానం బలహీనంగా మారడం ప్రారంభమవుతుంది. పేదరికం వంటి పరిస్థితులు తలెత్తవచ్చు. అంతేకాకుండా వీలైనంత వరకు చిరిగిన పాత నోట్లను తమ వద్ద ఉంచుకోకూడదని పండితులు అంటున్నారు. అయితే చిరిగిన పాత నోట్లు తరచుగా ఇతరులకు దొరుకుతాయి. కానీ చిరిగిన పాత నోట్లను వీలైనంత తక్కువగా వాడాలి. అలాగే మీ పర్సును ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండండి. అంతేకాకుండా చనిపోయిన వ్యక్తుల ఫోటోలను మీ జేబులో ఉంచుకోకండి. అటువంటి పరిస్థితుల్లో చనిపోయిన వ్యక్తుల శక్తి మిమ్మల్ని ఆకర్షిస్తుంది. మీ పర్సులో డబ్బు ఉంచుకోవటానికి గోమతి యంత్రాన్ని మీ పర్సులో ఉంచుకోవచ్చని పండితులు చెప్తున్నారు. జాతకాన్ని చూపకుండా ప్రతి ఒక్కరూ తమ పర్సులో ఉంచుకోవచ్చు. ఇది లక్ష్మీదేవికి ఇష్టమైన వాయిద్యం. అందుకే ఇది లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. పర్సులో ఉన్న డబ్బు కూడా చాలా కాలం పాటు ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే please like and subscribe. Please support my channel.